కాదే, ఇప్పుడు ఎవరి పెళ్ళి ఉందని అవసరం ఈ బ్యూటీ పార్లర్లు పైసలు ఒక దండగా పోయాల్సి వస్తుంది.
ఏంది ఎవరి పెళ్ళి ఉందంట వచ్చేది ఏందనుకుంటున్నావు? ఎండాకాలము మస్తు పెళ్ళిళ్ళు అవుతాయి, ఎవరో ఒకరు పిలుస్తూనే ఉంటారే, ఇంట్లో ఉండని అవసరం లేదు.
అంటే ఇంట్లో ఎవరో ఒకరు పిలుస్తారని ముందే చేయించుకోవాలా?
మరి ముందుగా పోయి జర అది ఇది ఫేస్ ప్యాక్ అది ఇది చేసుకుని జర అందంగా కనిపిస్తామే మనము.
కాదే, నేను ఎప్పుడు చేయించుకునే లేదు, నాకు భయం అవుతుంది. అలా ఏమేం చేస్తారో ఏమో
ఏం కాదు, నేనున్నా కదా, నీకెందుకు చూసుకుంటా పదా.
ఏమో, మళ్ళీ పైసలు ఎంత అవుతాయేమో అక్కడ.
ఏం కాదు, మనం ఒకసారి మాట్లాడదాం, బేరం మాట్లాడదామే, ఊకనే చేయించుకుంటామా?
నువ్వే మాట్లాడాలి బేరం.
సరే మాట్లాడదాం తీ.
ఆడ కూరగాయల షాప్ కాడ బట్టల షాప్ కాడ మాట్లాడుతూ గట్ట మాట్లాడు.
అట్లనే అడుగుతాం మరి.
రా.
గిదనే బ్యూటీ పార్లర్ అంటే ఎంత బాగుంది చూడు, అన్నీ ఉన్నాయే గిడ.
బాగానే ఉంది. గియ్యమ్మనే కానీ ఏం చేసేది?
గీయమనే
చీరలు ఉన్నాయా?
కూరగాయలు.
బ్యూటీ పార్లర్లేగా మరి. బ్యూటీ పార్లర్కి ఎందుకు వస్తారు తెలియదా? మళ్ళీ ఏం కావాలని అడుగుతావు. అందుకే నేను రానని చెప్తే నేను పోతా అక్కడ.
ఏ మంచి చేస్తుందంటనే ఈ పిల్ల, అందులో మంచి పేరు ఉంది, అందుకే పట్టుకొచ్చిన వీడికి.
ఏం చేస్తుందో మరి అట్లా అడిగితే నాకు అసలు ఓపిక తక్కువ అయ్యి.
అంటే ఇప్పుడు మనకి మోకానికి చేయాలా, జుట్టుకు చేయాలా, ఏం బొమ్మలకు చేయాలా, ఏందో చెప్తే చేస్తుంది.
అన్నీ ఏం చేస్తుందో ఏం పాడా. కానీ ఇప్పుడు ఏం చేపిద్దామని వచ్చినావు?
అమ్మ ఇగో దీనికి బొమ్మలు తీసేయాలమ్మా, బొమ్మలు కట్ చేసేయాలి.
ఏంటిది ఒసే, మొన్న నీకు పాయసం పోయలేదా? నాకు మా కడుపులో మంట పెట్టుకున్నావా ఏంది? బొమ్మలు కట్ చేయాలని చెప్తున్నావు.
కాదే, ఇగో నాలుక అందంగా ఇటు సన్నగా దిద్దుతుంది పిల్ల.
ఇప్పుడు కాదు, ఈ బొమ్మలు అంటే నువ్వు చాకుతోటి కోస్తావా?
థ్రెడ్డింగ్
మళ్ళీ ఏందో థ్రెడ్డింగ్ అంటది ఏంటి?
థ్రెడ్డింగ్ పూలు అల్లుతాం చూడండి, దారం, ఆ దారంతో పీక్తా గుంజుతుంది అన్నట్టు.
పా, మన ఇంట్లో దారం పెట్టుకొని మనమే తీసుకున్నాం పా, ఆమెకెందుకు?
నువ్వు నేను చక్కగా ఇది తీసుకున్నావు అంటే నిన్ను నేను నన్ను నువ్వు తప్పరించి ఎవరు చూడలేదే.
సర్లేనే, నువ్వు తీసుకొచ్చినావు, నువ్వు చేపియాలని ఫిక్స్ అయినావు, పైసలు అడుగు.
సరే ఫస్ట్ అయితే బేరం అడుగు, నువ్వే అడుగు,
నువ్వు అడగవే.
నువ్వు అడుగు.
సర్లే, ఎంత తీసుకుంటావాక?
40 రూపాయలు.
40 రూపాయలు. 4 రోజులు చాయ్ తాగొచ్చు, బజ్జీలు తినొచ్చు. నీకేమన్నా వాగమేమన్నా ఉందే మానసక్క? నాకు అర్థం కాదు. 40 రూపాయలు అన్నీ ఇంకా దానికి అండబోస్తావా? పా, 40 రూపాయలు.
సరే మాట్లాడదామే, అడుగు. సరే ఇద్దరికి కలిపి ఎంత చేసుకుంటావు చెప్పమ్మా.
ఇగో ఇవన్నీ కాదక్క, ఇద్దరు కలిసి 15 రూపాయలు ఇస్తాం, చేస్తావా సేవ? ముఖం మీదే చేయనని చెప్తుంది కదా. పా అమ్మా పా.
సరే అట్లా చెప్తా మనం పోతామా? కానీ
ఒకరు చూస్తే తికల్దార్ లాగానే ఉంది. ఐబ్రోలు చేయించుకున్న తర్వాత గింతే ఉన్నాయని ఇస్తాం. తీసుకుంటే తీసుకుంటే, లేకపోతే తీసుకోలేదనుకో మా ఏటుకలు మా కత్తికి, లేదంటే కేసే పెడతామని నువ్వు కన్నా నాకు గొడవ పెట్టుకోద్దు, అదే ఇడిసి పెడుతుంది గొర్రెదారి లాగా.
అట్లనే చేద్దాం. సరే.
చేస్తావా మరి? సర్లే, 40 రూపాయలు 40 రూపాయలు ఇస్తాంలే.
ఏ ఇది 40, ఏ నువ్వు 40 నేను 40 అనే.
సరే సరే.
కొంచెం మెల్లగా చేయక, నేను ఎప్పుడు చేసుకోలే. నాకు కానీ ఏమైనా కావాలని నీ ఈపులు విమానం మోతం మోగిస్తా చూడు ఈరోజు.
ఏం గతి,
పైపు ఏడిది ఏదో సైగలు చేస్తున్నావు
మెల్లిగా చేయి, మెల్లిగా. మంచిగా అది మంచిగా కనపడాలి, అందంగా ఇప్పుడు వెళ్ళే పెళ్ళిళ్ళకి మొత్తం మనమే హైలైట్ అవ్వాలి.
అట్లా అన్నట్టు లేదే, ఇట్లా ఇట్లా అంటున్నావు మరి.
మెల్లిగా చెయ్యి, మెల్లిగా చెయ్యి అంటున్నా.
మెల్లగా చేయక్క, మెల్లగా చేయి మంచిగా. ఏమో పూస్తుందినే.
దండం పెట్టిందే, దండం పెట్టు.
అబ్బో తల్లి, అబ్బో నీ పేరు ఆరా, నీ మొదలు ఆరా చెప్తే ఇంటివే పానం తిని పెట్టమ్మా, రక్తం వచ్చి నేను పాడా.
ఏ అరే ఒక్క ఎంటకనైనా బీకనే లే, ఆ పిల్ల అంతగానో కొడతావేందే?
మెల్లగా చేయమ్మా అంటే 40 రూపాయలు తీసుకుంటావు, గిట్లనే చేసేది బాగా చేస్తుంది అంటావు కదా
మంచిగా చేస్తుంది, పండుకోవే నువ్వు.
తల్లి. మా తల్లి భయమా, ఆగమ్మా నాకు భయం అవుతుంది.
గుండె వెంకటలక్ష్మి, ఇప్పుడు పెళ్ళికి పోవాలా లేదా? మనము మంచిగా కనపడాలా లేదా?
చేయమ్మా
చికెను మటన్ అన్ని పెడతారు.
పట్టుకో, ఐబ్రోస్ పట్టుకోవాలి.
అమ్మా ఆగే.
ఎవరు పెట్టిందా ఉరుకునే పెట్టాలి ఇట్లా.
అయ్యో పోయమని తెగింది తెగింది తెగింది.
బో తల్లి, బో నేను వద్దే, నా వద్దమ్మ, నా పానం తింటావే.
ఆగేసుద్దాము, తెగలే, ఉట్టిగానే అన్న, ఉట్టిగానే అన్ననే. అయ్యో నిజంగా తెగింది అనుకో.
నీ నొప్పి అవుతుంది, నవ్వుతావేంది అబ్బా తల్లి. నీ ఐబ్రోస్ వద్దు, నీకు ఏమొద్దు, నీ దండం తల్లి. కొంచెం ముఖం గాలను కొట్టమ్మా, ఉడకపోస్తుంది. గాలి కొట్టు, వద్దు ఐబ్రోలు వద్దు, నాకు వద్దు, ఇక ఉన్నదే చాలు.
సరే సరే సరే, ఇంతవరకు ఒకటైతే చేసినావు బాగానే ఉంది, కానీ అది అట్లనే ఇడిచేసే, ఏం కాదు.
ఐబ్రోలు
కానీ సరే ఈ ఫేషియల్ అవి చేస్తే ఎంతమ్మా మరి?
ఫేషియల్ చేస్తే 350.
వద్దులే ఫేషియల్, ఏ ఫేస్ మంచిగానే ఉంది నీకు.
350 అంటే 4 రోజులు కూలి పోతే కూడా రావు, అర్ధ గంటలు 350 కొట్టేస్తుంది ఈవిడ. చూస్తే ఎండలు పోయి మనం జావాలి.
అందుకే ఆ బర్రెలు కాసుకోకుండా పోయి మనం కూడా బ్యూటీ పార్లర్ పని నేర్చుకుంటే మంచిగా రోజు 300 సంపాదిద్దాం కదని.
అదే కదా, అదే పని అయింది. నేను నీ రోజు వాటర్ అయినట్టుంది ఏమో నీళ్ళు పెట్టింది దాంట్లో నీళ్ళు బాగా పెట్టినావు కానీ.
నీళ్ళేనే
అవును
ఇగో ఆ పిల్లని మాటల్లో పెట్టి 2 దువ్వెనలు కొట్టేసి పింక్ కలర్ దానికి బ్లూ కలర్.
కాదు, ఆ గోరు గోరు పెంట్లు, గోర్ల పెంట్లు ఎత్తుకో, మన పిల్లలు కానీ వస్తాయి, మనకు కూడా అప్పుడప్పుడు వస్తాయి.
సరేలే నువ్వు మాట్లాడుతూ ఉండు.
కాదు గదేం క్రీము గది
వ్యాక్సిన్
గది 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 ఏమో వస్తుంది గది
రోజ్ వాటర్. ఏది?
గది అక్క గది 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 గది
అది లిక్విడ్స్,
ఆ కలర్ వద్దే, ఆ కలర్ వద్దు.
గది
అది క్లీనర్.
ఆ కలర్ వద్దే, అదేమో అంటుందిలే. గది క్లీనరా ఏమో, గాజులు కూడా ఉండవే, గాజులు కూడా ఉన్నాయి.
ఏ ఈ గ్రీన్ కలర్ ఈ చీరకు మ్యాచింగ్ అవుతుంది, ఇదిలే నువ్వు పెట్టుకో. చూసిందా? చూడలేదు కదా,
నిన్ను
చీరపిన్న
గాజులు నువ్వే తయారు చేసినావా? అవి ఒకసారి తీయి చూస్తాం.
అవి
పెద్దది పెద్దది పెద్దది.
ఏం కాదులే, ఏదో ఒకటిది. అమ్మ గాజులు అయితే బాగున్నాయి చూడే.
రాది ఇంకా పోదాము. బాగా కనపడుతుంది. ఏంటి వచ్చి ఇంకేడని ఎవరన్నా చూస్తే నాకు కడుపు వచ్చింది అనుకుంటారే.
హెయిర్ స్టైల్ బాగానే ఉందా? బాగుంది కదా. అవును, నేనే వేసుకున్నా సొంతంగా.
ఒకసారి చూసుకోండి.
అద్దం ఇయ్యక చూసుకుంటా.
అద్దం లేదు కదా.
అర్థమా? ఇగో
ఏందక్క అద్దము,
ఒక్క పని చక్కగా చేయవా? నా ముందర నా పరువు తీస్తున్నట్టున్నావు కదా, యా పని జాత కదా నీకు. నేను తీసుకొచ్చు.
ఏదో ఒకటి చెప్పు, దొరికిపోయినావు ఇప్పుడు దొంగతనం చేసి.
ఇంకో అద్దం కూడా ఉందా?
ఇంకోటి ఉంది ఇగో.
ఏం లేదు అక్క, మాతోటే ఉన్నాయి అన్ని. అద్దము, నేలు పాలిష్లు అన్ని మాతోటే ఉన్నాయి.
అంటే ఒకటి దీనికి ఒకటి నాకని రెండు
అంటే ఇట్లా ఎవరన్నా వచ్చి దొంగతనం చేసుకొని పోతారు, జాగ్రత్త ఉండని చేసి చూపి నీకని వచ్చినాం. పెట్టు, మేము అట్లటోళ్ళం కాదులే, మంచిగా మీద పెట్టు.
అన్నీ పెట్టాలా ఇప్పుడు? ఏ అదే ఆ గ్రీన్ కలర్ నెయిల్ పాలిష్ నేను ఇయ్యను.
పెట్టు పెట్టు పెట్టు.
ఇగో
ఒక్క పని శాత కాదు.
అన్నీ కొట్టేసిర్రు.
యా లేదు, కొట్టే లేదక్క.
గిది ఎప్పుడు వేసినవే దారము? ఇగో ఇది గిదేందో క్రీమ్ అంటాము.
పెట్టు,
గిది ఎంతనో ఏమో. నేను నెయిల్ పాలిష్ నెయిల్ ఇది ఇగో తీసుకో, ఒకటి తీసుకో.
ఆడ పెట్టు చావే, ఆడ పెట్టు. వేస్తాం అక్క.
నీకోసమే మంచి అందరు మాలాగా మంచి వాళ్ళు రారు కదా, దొంగలు వస్తారు, జాగ్రత్తగా ఉండాలని వేస్తాము.
సరే జాగ్రత్త అక్క, వేస్తాము. కాదు యాదో ఒక్కటి చేత కాదా, ఒక్కటి చేత కాదా?
ఎందుకే నేనేం చేసినానే?
అది అద్దం అడిగేసరికి అద్దం తీసి ఇస్తున్నావు, నేను ఎందుకు తీసి ఇచ్చిన?
పాపం ఏ రెండు తీసుకున్నాం కదా, ఒకటన్నా ఇద్దామని నీ ముఖం చూసుకుంటా అంటేనే నేను తీసి ఇచ్చిన.
పాపం అమ్మట పాపం. రెండేంది తీసి నీ కొంపకొకటి నా కొంపకొకటి వస్తుంది. అది అడిగిందో లేదో అద్దం పట్టు పట్టండి, అన్ని తీసి ఇస్తున్నావు. యా ఒక్క పని చేత కదా, ఎట్లా బతుకుదాం అనుకుంటున్నావు? బ్యూటీ పార్లర్ రాండి, నాకేం పని, ఇందులో మంచి మంచి సామాను ఉంటే దొంగతనం చేసుకొని పోదామని వస్తే మొత్తం మట్టిలో పోసిన నీళ్ళు చేస్తే పా. నాను ఇంకోసారి నిన్ను వేసుకొని వస్తే నా చెప్తే నేను కొట్టుకోవాలా.
కాదే అది అద్దం ఒక్కటే అడిగింది, అద్దం ఒకటే ఇస్తే అయిపో కదా, అన్నీ తీసి ఇస్తే నువ్వు గిది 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 అని. ఆ గ్రీన్ కలర్ నెయిల్ పాలిష్ ఎంత బాగుందో అసలు, అది కూడా తీసుకుని నువ్వు.
ఇంకా అద్దం ఒక్కటి పాస్లో నీళ్ళు పాస్ పోయి పోయి నిన్ను వేసుకొచ్చిన నా చెప్తే నేను కొట్టుకోవాలి పా. ఆడకి నిన్ను వేసుకోపోకూడదు. బంగారు లాంటి సామాను వాయగాన్ని ఎంత ముద్దుగుండే నా అద్దం గిట్ల పట్టుకొని చూసుకుంటేమో హీరోయిన్ లాగా ఉంటుంటి దీని మార్వింగా.